హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి నామకరణం ఫంక్షన్ వీడియో చూడండి. వాళ్ళ అల్లరి పిల్ల ముందు ఎక్కింది ఉయ్యాల, నేను వీడియో దిగాలని. బాబుకి ఫంక్షన్ అయితే పాప ఎక్కి కూర్చుంది. బాబు చూడండి ఎలా చూస్తున్నాడు, ఫంక్షన్ నీదా నాదా అమ్మ అని అమ్మని ఎలా చూస్తున్నాడు. వీళ్ళు బాగా ఈవెంట్స్ బాగా చేపించారు. తిను వీడియో తీసి పెట్టు అనింది, అందుకని ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. తను ముందు రోజు నాకు కార్డ్ అది నామకరణ ఫంక్షన్కి పిలవడానికి 2 టైమ్స్ తిరిగిందండి, అందుకని ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాను. తిను నా పార్లర్కి వచ్చి ఐబ్రోస్ ఫేషియల్ అన్నీ చేయించుకుంటుంది. ఆ పిల్ల అంత అభిమానంగా ప్రేమగా 2 సార్లు వచ్చి తిరిగి పిలిచిందని ఫంక్షన్కి వెళ్ళాను. ఫంక్షన్ బాగా జరిగింది చూడండి. ఈ పాప నా సబ్స్క్రైబర్, రోజు నా వీడియోస్ చూసి లైక్ చేస్తూ ఉంటుందంట, అందుకని ఈ పాప కోసం వీడియో షేర్ చేస్తున్నాను. వెల్కమింగ్ చూడండి బాబుని. శారీ కాంబినేషన్, బ్లౌజ్ డిజైన్ అన్నీ బాగున్నాయి చూడండి. వీళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని చూడండి. పాప, ఒక బాబు. బాబు ఫంక్షన్ టైంకి పడుకున్నాడు, అప్పుడు దాకా మేల్కొని ఉండి అప్పుడే పడుకున్నాడు. బాబును ఉయ్యాలు వేసే వీడియో చూడండి. లేసాడు ఇప్పుడు, కానీ వాళ్ళ అమ్మని అలాగే చూస్తూ ఉన్నాడు. చూడండి, జూమ్ చేసి చూపిస్తా బాబుని. అప్పుడే మళ్ళీ నిద్రకు వచ్చాడు. వీళ్ళ ఫ్యామిలీ అండి ఇదంతా. తన అన్నయ్య తమ్ముళ్ళు, వీళ్ళంతా తమ్ముళ్ళే వీళ్ళిద్దరూ. పాప చూడండి వాళ్ళ తమ్ముడిని ఎలా బ్లెస్సింగ్స్ ఇస్తుందో. 10కి రండి అని చెప్పింది. ఈవెంట్ స్టార్ట్ అయ్యేటప్పటికి 12:30 అయింది. చూడండి పాప లంగా ఓణి వేసి ఎంత క్యూట్గా ఉందో. మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసింది వాళ్ళ మమ్మీకి కాంబినేషన్గా. నేను డ్యాన్స్ వేస్తా అంటే వీడియో తీయనింది, అందుకని తీసా. ఆడపిల్లలు ఎక్కడున్నా లక్ష్మీదేవులు కలకలలాడతారు. నేను స్టేజ్ ఎక్కి తన గిఫ్ట్ ఇచ్చేసి బాబుకి బ్లెస్సింగ్ ఇచ్చి, thanks for watching, bye bye.